హలో ఫ్రెండ్స్, చిన్న కథ, విస్తరాకు కథ పేరు.
విస్తరా తింటాం కదా, ఆ ఆకుల్ని విస్తరాకులు అంటాం అన్నమాట. అదే ఏంటంటే ఒకరోజు విస్తరాకుని మనం ఏం చేస్తాం, విస్తరాకు తెచ్చుకుని అన్నం తినాలంటే చక్కగా నీళ్లు జల్లుతాం, కడుగుతాం, తుడుస్తాం, జాగ్రత్తగా దాని మీద దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకుంటాం, చక్కగా దాంట్లో అన్నం పెట్టుకుంటాం, తింటాం. అది అయిపోయిన తర్వాత అయిపోయిందండి, విస్తరాకు కాస్త ఎంగిలాకు అవుతుంది. దాని పేరు కూడా మారిపోతుంది చూడండి. ఎంగిలాకు తీసి అవతల పడి అంటాం కానీ విస్తరాకు తీసి పడి అనం, ఎంగిలాకు అంటాం కాబట్టి దాన్ని తీసి ఎక్కడో పెంట కుప్పలో పడేస్తాం. అలాగే మనిషి కూడానండి జీవించినంతకాలం కూడాను ఏదో ఒక సహాయం ఎవరికో ఒకళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళ జన్మకి సార్థకం అవుతుంది. ఎందుకు అంటే ఎంత సంపాదించినా ఎన్ని చేసినా కూడాను మన వెనకాతల ఒక్క నయా పైసా తీసుకెళ్ళలేము. కనీసం మనం చనిపోయిన తర్వాత మన ఒంటి మీద కట్టుబట్ట కూడా ఉంచరు, అన్నీ తీసేస్తారు. ఇంక ఈ మాత్రం దానికి ఎంత సంపాదించినా వెనకాతలు ఎన్ని ఉన్నా ఏమీ లేదు. అదే మనం సాయం చేసామనుకోండి, ఆ పేరన్నా మన తర్వాత నిలుస్తుంది. అందుకే అంటారన్నమాట, మన వెనకాతల నిలిచి వచ్చేది మన పేరే తప్ప మన డబ్బు కాదు, మన అందం కాదు, మన ఐశ్వర్యం కాదు, ఇవి ఏవి కావని. ఇదండి చిన్న కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఈ కథ ద్వారా మీకేం అర్థమైందో కామెంట్లో పెట్టండి. Thank you.